హాయ్ అండి, Lucky Reddy stories కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్, ఈ మధ్య వ్యూస్ చాలా తగ్గిపోతున్నాయి, ప్లీజ్ సపోర్ట్ మీ. నీకై నేను ఎనిమిదవ భాగం. తనతో పాటు తీసుకొని వచ్చిన హ్యాండ్ బ్యాగ్ పక్కన పెట్టుకుంటూ తన చైర్ సరిచేసుకుంటూ ఏ రోజు చేయవలసిన వర్క్ ఏంటి అని ఫైల్స్ అన్నీ చూసుకున్నది కావేరి. ఆమెకు ఎదురుగా తాడి చెట్టులా నిలబడ్డాడు నందకిషోర్. అతడిని చూసిన వెంటనే కావేరి కళ్ళు మరలా ఎర్రగా అయిపోయాయి. ఆమె ఫీలింగ్స్తో తనకు సంబంధం లేదు అన్నట్లు, వావ్ మేడం, మీ కళ్ళు చూడండి ఎలా ఎర్రగా ఉన్నాయో, భలే ఉన్నాయి తెలుసా. మామూలుగా అయితే కళ్ళని నేరేడు పండుతో పోలుస్తారు, కానీ మీ కళ్ళని టమాటా యాపిల్ చిచి ఇవన్నీ కాదు, చెర్రీ, రెడ్ చెర్రీ సూపర్గా ఉంటుంది చూడటానికి, నోట్లో పెట్టుకుని తింటే ఇంకా ఎంత బాగుంటుందో, అలా ఉన్నాయి మీ కళ్ళు అని నందకిషోర్ అంటుండగానే కావేరి రియాక్ట్ అయ్యింది. గెట్ లాస్ట్ అని గట్టిగా అరిచి చేతిని బయటకు చూపించింది. అబ్బా ఏంటి మేడం అని కళ్ళు గుండ్రంగా తిప్పాడు నందకిషోర్. ఎంత స్వీట్గా రావాలి మీ వాయిస్, కానీ చూడండి బర్ర అంబా అని అరిచినట్లు అలా అరుస్తున్నారు, నాకు నచ్చటం లేదు అని ఫేస్ పక్కకు తిప్పుకొని రెండు చేతులు కట్టుకొని ఎటో చూస్తూ అన్నాడు నందకిషోర్. కాసేపటికి, అసలే పెళ్లి కాని ఆడపిల్లలు టిఫిన్ చాలా తక్కువగా తింటారు అని విన్నాను, ఇలా అరిచి మీరు తిన్న టిఫిన్ వెంటనే అరిగిపోతే మధ్యాహ్నం వరకు వర్క్ ఎలా చేస్తారు అని కళ్ళు పెద్దవి చేసి చేతులతో ఆడిస్తూ చెప్పాడు నందకిషోర్. ఉఫ్ అని తనలో ఉన్న స్ట్రెస్ అంతా బయటకు పోయే విధంగా అనుకొని తన చైర్లో కూర్చుని అతను ఎలా చెప్పినా వినడు అని అర్థమై తల పట్టుకుంటుంది కావేరి. తలనొప్పిగా ఉందా మేడం? మీరు ఏమీ కంగారు పడొద్దు, నా దగ్గర జెండుబొమ్మ ఉంది కదా, మీకు అప్లై చేస్తే వెంటనే తగ్గిపోతుంది అని అన్నాడు నందకిషోర్. అవును కాదు అని ఏమీ సమాధానం చెప్పలేకపోయింది కావేరి. ఏది చెప్పినా దానికి ఏదో ఒకటి మాట్లాడతాడు కాబట్టి. తుర్రుమని అక్కడి నుంచి తన ప్లేస్ దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న తన బ్యాగ్లో నుంచి జెండుబొమ్మ తీసి ఎలా అయితే స్పీడ్గా వెళ్ళాడో అంతే స్పీడ్గా ఆమె క్యాబిన్ లోపలికి వచ్చాడు నందకిషోర్. ఇదిగోండి మేడం జెండుబొమ్మ, అలా చైర్లో వెనక్కి వాలి కూర్చోండి, అంతే మీ తలనొప్పి ఇట్టే పోగొడతాను, జెండుబామా మజాకా అని ఒక యాడ్లా ఆమెతో చెప్తాడు నందకిషోర్. ఇక నా వల్ల కాదు ఇతనిని తట్టుకోవటం అన్నట్లు ఒక రియాక్షన్ ఇచ్చింది కావేరి. ప్లీజ్ కాసేపు నన్ను ఒంటరిగా వదిలే, ఈ తలనొప్పి నీ వల్లే వచ్చింది, నువ్వు నా పక్కన లేకపోతే తలనొప్పి ఎగిరిపోతుంది అని ఇంతకుముందు అరిచినట్లుగా కాకుండా చాలా నిదానంగా రెండు చేతులు ఎత్తి అతనికి దండం పెట్టి చెప్పింది కావేరి. అప్పటికే తిన్నది అరిగిపోయి నీరసించిపోయినట్లుగా కావేరి ఫేస్ పెట్టింది. ఏమిటి మేడం మీరు అలా మాట్లాడతారు, నన్ను మీ ఫ్రెండ్ అన్నారు కదా, ఫ్రెండ్ పక్కనే ఉంటే ఎవరికైనా తలనొప్పి వస్తుందా, ఇంకా హ్యాపీ మూడ్లోనికి వెళ్ళిపోతారు, కానీ మీరు ఇలా మాట్లాడుతున్నారు, నేను హర్ట్ అయ్యాను అని ఆమె ఫీలింగ్స్తో సంబంధం లేనట్లే మాట్లాడాడు నందకిషోర్. ఇక నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అని అనుకుంటూ బాబోయ్ సెక్యూరిటీ అని గట్టిగా పిలిచింది కావేరి. ఏమిటి మేడం, మీ తలనొప్పికి నేను తీసుకుని వచ్చిన జెండు బామ్ వద్దా? సెక్యూరిటీతో బయట నుంచి తెప్పించుకుంటారా? పర్వాలేదు మేడం, నాది కూడా కొత్తది చూడండి, నేను సగం కూడా వాడలేదు అంటూ జెండు బామ్ డబ్బా ఓపెన్ చేసి మరీ ఆమె ముందు పెట్టాడు నందకిషోర్. బుద్ధుందా? నేను చెప్పేది ఏమిటి, నువ్వు మాట్లాడేది ఏమిటి? ఏమైనా ఎక్కడైనా పొంతన ఉందా? నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు అని అప్పటి వరకు ఎంతో ఓపికగా అతనితో మాట్లాడిన ఆమె ఇక ఓపిక నశించి గట్టిగా అతని మీద అరిచింది కావేరి. అమ్మో, మేడం మంచి కాక మీద ఉన్నారు. ఇంకా ఎక్కువగా కదిలిస్తే నేను తీసుకొని వచ్చిన ఈ జెండు బామ్తో నా తల పగలగొట్టినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు అని అనుకున్నాడు. వెంటనే ఆ క్యాబిన్ నుంచి బయటకు వచ్చేశాడు నందకిషోర్. ఏంటి మేడం పిలిచారు అని కావేరి క్యాబిన్లోనికి వచ్చి అడిగాడు సెక్యూరిటీ. నందకిషోర్ వెళ్ళిపోవటంతో మరొకసారి ఉఫ్ అని గాలి పీల్చుకుని వదిలి, ఏమీ లేదు, సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను అని చెప్పింది కావేరి. ఓకే మేడం అంటూ వెళ్ళిపోయాడు సెక్యూరిటీ. సెక్యూరిటీ వెళ్ళిపోయిన తర్వాత నందకిషోర్ మరలా కావేరి ముందు ప్రత్యక్షమయ్యాడు. నా తల తింటున్నాడు, నిన్న ఫ్రెండ్స్ అన్నానో లేదు, ఈరోజు బంకలా అతుక్కొని వదిలిపెట్టడం లేదు అని తనలో తానే గొనుక్కుంది. వర్క్ చేయటానికి కాన్సన్ట్రేషన్ లేక చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది కావేరి. ఆమెను చూసి నవ్వుకొని కావేరి అని చాలా స్మూత్గా ప్రియంగా పిలిచాడు నందకిషోర్. ఆ పిలుపు మత్తుగా ఆత్మీయంగా ఉంది. వినసొంపుగా కావేరి చెవులకు చేరింది. అప్పటి వరకు అతని మీద చిరుబురులాడిన తన మనసు స్వతానా పొందినట్లుగా నిదానంగా కళ్ళు తెరిచి నందకిషోర్ వైపు ప్లెజెంట్గా చూసింది కావేరి. కావేరి అని పిలుస్తూ ఆమె దగ్గరగా వచ్చి ఆమె చేతిని పట్టుకున్నాడు నందకిషోర్. మీరు నవ్వితే చాలా బాగుంటారు. మీరు ఈరోజు వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా నవ్వలేదు, నేను చూడలేదు. ఒకసారి మీరు నవ్వితే మీ నోటి నుంచి రాలిన ఆని ముత్యాలను నేను వేరుకొని నా ప్లేస్లోనికి వెళ్ళిపోతాను అని అన్నాడు నందకిషోర్ ఎటువంటి నవ్వు లేకుండా. అతని పిలుపులోని ప్రశాంతతకు కళ్ళు తెరిచిన ఆమె అతని మాటలకు చిర్రెత్తుకొచ్చి తన చైర్లో నుంచి లేచి ఎదురుగా ఉన్న రెండు ఫైల్స్ తీసి అతని మీద కోపంగా విసిరికొట్టింది. అమ్మో, చాలా ఫైర్ మీద ఉన్నారు, ఇప్పుడు వద్దులే, సాయంత్రం ట్రై చేద్దాం అని అనుకుని ఆమె విసిరిన ఫైల్స్ నుండి తప్పించుకొని తన ప్లేస్లోనికి వెళ్ళిపోయాడు నందకిషోర్. అతను వెళ్ళిపోయాడని నిర్ధారించుకొని తన చైర్లో కూర్చుని గట్టిగా గాలి పీల్చుకుంటూ ఉఫ్ అనుకుని కళ్ళు మూసుకుంది కావేరి. మరుక్షణం కళ్ళు తెరిచిన నందకిషోర్ వచ్చాడు ఏమో అని చూసింది. అతను రాకపోవటంతో రిలీఫ్గా ఫీల్ అయ్యి తల పట్టుకుంది కావేరి, ఇతనితో ఎలా వేగాలో అనుకుంటూ. ఇదండి ఇవాల్టి story. Please like, share, comment, subscribe.